ఈ తల్లి దిల్ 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 అనేది.
ఇప్పుడు కూర్చో. ఈయనకి బుధవారం నాడు, బేస్తారం నాడు గవర్నమెంట్ హాస్పిటల్ ఇది ఎక్స్రే తీపిస్తాను.
స్టాప్ చేయమ్మా.
ఎక్స్రే వేస్తారు. నేను ఇంజక్షన్ మాత్రం ఇస్తాను చూడు. ఆ? వేస్తారు.
బీపీ మాత్రలు కావాలంటే డోస్ తగ్గిస్తా. నువ్వు ఒక అడ్రస్ ఇస్తా, అప్పుడు రండి, కావాలంటే స్లోగా డోస్ తగ్గిస్తా. ఇంత డోస్ వాడకూడదు, చిన్న వయసు కదా. నడవవా నువ్వు? బా, మెల్లిగా నడవాలా. ఎన్ని రోజులు వచ్చేది? వచ్చేస్తుంది స్లోగా.
కూర్చుని మా ప్రోపేడమా ఏ ఉండరా. విన్నపం ఏమంటే, చిన్నపిల్లలు ముక్కుల్లోకి ఈ బ్యాటరీస్ చాలా ఇంపార్టెంట్. ఈ బ్యాటరీస్ ఏమవుతాయంటే ముక్కులో కానీ గొంతులో కానీ వెళ్తే ఖచ్చితంగా అది కరోసివ్ అంటారు. అంటే అక్కడ ఉండేదంతా ఆల్కలీ బ్యాటరీ కాబట్టి మనకు మొత్తం కాల్చేస్తుంది. చూడండి, ఇలా చారింగ్ అంటారు. ఇలా చారింగ్ అయితే ఇప్పుడు ఆహార వాహికలో పోయింది అనుకోండి, అక్కడ తగులుకుపోయి 2 రోజులు కానీ ఉండింది అనుకో, 2 రోజుల్లో ఆ ఆహార వాహిక అనేది తూటు పడిపోతుంది. తూటు పడిపోయి ఇన్ఫెక్షన్ వచ్చి చనిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి బ్యాటరీస్ కానీ ఎప్పుడన్నా మింగిన అనుకోని ఏ సెల్స్ బ్యాటరీస్ కానీ, తర్వాత వచ్చి ఏ బ్యాటరీ కానీ చాలా ఇంపార్టెంట్ ఏమంటే తొందరగా ఇంటర్వెన్షన్ చేసుకోవాలి. ఇంటర్వెన్షన్ చేసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ అంతా మనము అవాయిడ్ చేసేకి ఆస్కారం ఉంటుంది. తర్వాత మెటల్స్ కానీ కాయిన్స్ కానీ ఇలా మింగితే ప్రాబ్లం అయితే ఉండదు, ఎందుకంటే అవి కరోసివ్ కాదు. ఈ బ్యాటరీస్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే బ్యాటరీస్ మాత్రం ఖచ్చితంగా మన పిల్లల్ని, చిన్న పిల్లల్ని అది ముక్కుల్లోకి వేసుకుంటారు, లేకపోతే మింగుతారు. వీటిని ఇలాంటివి మీరు తల్లిదండ్రులు ఎడ్యుకేట్ చేసి పిల్లలకి బ్యాటరీస్ని ఇవ్వకుండా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు మన సాయిరాం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మరియు బిగ్ టీవీ ఆధ్వర్యంలో ఫ్రీ ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించబడుతుంది. ఈ మెగా క్యాంప్లో గుండె సంబంధిత వైద్యులు డాక్టర్ రెడ్డి బాషా సార్ గారు మదనపల్లి నుంచి విచ్చేసినారు. తర్వాత వచ్చి ఈఎన్టీ డాక్టర్ యుగంధర్, తర్వాత స్త్రీల వైద్య నిపుణులు డాక్టర్ జీ తరంగిణి ఇక్కడ పాల్గొని అందరికీ ఉచిత వైద్యం చేసి వాళ్ళకి కావాల్సిన ఇన్వెస్టిగేషన్ కూడా ఫ్రీగా చేస్తున్నాము. ఇక్కడ మన గుండె డాక్టర్ సార్ వచ్చి ఎకో, తర్వాత ఈసీజీ అంతా ఫ్రీగా చేసి వాళ్ళకి కావాల్సిన తగు సూచనలు, సలహాలు ఇస్తున్నారు. ఈఎన్టీకి సంబంధించిన డిసీజెస్ కూడా మేము ఇక్కడ ఫ్రీగా ఈరోజు ఎండోస్కోపీ అన్నీ చేస్తున్నాము. తర్వాత స్త్రీ వ్యాధులకు సంబంధించిన జబ్బులకు కూడా ఇక్కడ ఈరోజు స్పెషల్గా స్కానింగ్ అన్నీ ఫ్రీగా చేసి మెడిసిన్స్ అంతా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఈ అవకాశాన్ని మన పలమనేరు పుర ప్రజలు ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలా క్యాంప్స్ కండక్ట్ చేయడం ముఖ్య కారణం ఏమంటే, సార్ చెప్పినట్లు ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవడంలో చాలా ఇదిగా ఉంటుంది. ఎందుకంటే ఒక హార్ట్ అటాక్ కానీ, ఒక స్ట్రోక్ కానీ, ఒక మామూలుగా పక్షపాతం అంటారు కదా, బీపీ ఎక్కువైపోయింది, నాకు హ్యాండ్ వీక్నెస్ ఇలా ఉంటాయి. ఇలా సిమ్టమ్స్ మనం తొందరగా గుర్తించడానికి మన సాయిరామ్ హాస్పిటల్ తరఫున ఫ్రీ క్యాంప్స్ చేస్తూనే ఉంటాం. ఈ మంత్లో లాస్ట్ మంత్ 26th ఒకటి మన రిపబ్లిక్ డే సందర్భంగా మర్కజ్ కాంప్లెక్స్లో చేసాము. తర్వాత వచ్చి మన 12వ తేదీ మామూలుగా ఇన్ఫర్టిలిటీ క్యాంప్ కూడా చేసాము. మళ్ళీ ఈరోజు మన 2వ తేదీ మనము కార్డియాలజీ తరఫున, తర్వాత వచ్చి ఈఎన్టీ స్త్రీలకు సంబంధించిన ఫ్రీగా చేస్తున్నాము.
వచ్చే క్యాంప్లో మాకు 1 అవర్ ఆలోచిస్తాను చెప్పండి.
తర్వాత ఇంకోటి ఏమంటే మెయిన్ ఇంపార్టెంట్ మన ఇక్కడ మన పలమనేరు పట్టణ ప్రజలకి ఏమంటే మెయిన్గా ఈ సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందించాలనే ముఖ్య ఉద్దేశంతో ఫ్రీ క్యాంప్ చేస్తున్నాం.
ఓకే
మనీ అనేది not important అండి. మనీ అనేది ఎలాంటి దీంట్లోనా సంపాదించుకోవచ్చు, కానీ మనము చేసే దాంట్లో ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడాలి అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే ఓకే సరే ఓకే.
కాబట్టి దయచేసి మేము ఈ ప్రీ క్యాంప్స్ కండక్ట్ చేసినప్పుడు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ మెడికల్ స్పెషాలిటీస్ వినియోగించుకొని తప్పకుండా మన ప్రాంత ప్రజలు మేలు పొందుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you.
నమస్కారము. డాక్టర్ తరంగిణి, స్త్రీల వ్యాధి నిపుణురాలు. ఈ సాయిరాం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు బిగ్ టీవీ వాళ్ళ సహకారంతో కార్డియాలజిస్టు మరియు ఈఎన్టీ డాక్టర్ గారు యుగంధర్ మరియు నేను గర్భవతులకి ఫ్రీ స్కానింగ్, రక్త పరీక్షలు ఫ్రీగా నిర్వహిస్తున్నాము. కాబట్టి పలమనేరు పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.
నా పేరు doctor Reddy Basha, senior interventional cardiologist, Star Heart Centre, Madanapalle. ఇక్కడ ఈ క్యాంప్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, అన్డయాగ్నోజ్డ్ పర్సన్స్, అంటే ఎవరైతే ప్రాబ్లం ఉండి మిస్ అవుతుంటారో దాన్ని మనం డయాగ్నోసిస్ చేసి ప్రాపర్ వేలో వాళ్ళకు అంటే గైడ్ చేయడం. అంటే ఏదన్నా ఇప్పుడు ఈ మధ్య కాలంలో మీరు ఎక్కువ మందిని చూస్తుంటారు, చాలామంది గుండెపోట్లు వచ్చి సడన్గా ప్రాణాపాయం జరగడం ఇలాంటివి జరగడం చూస్తుంటాం. సో ఇవన్నీ ఎలా అంటే ఐస్బర్గ్ లాంటిది అనమాట. అంటే మనకు ప్రాబ్లం ఉంటుంది, వాళ్ళు మిస్ అయిపోతుంటారు. సో ఒక ప్రాపర్ ట్రీట్మెంట్ లేకపోవడం వలన వాళ్ళు సడన్గా కార్డియాక్ అరెస్ట్ రావడం, హాస్పిటల్ రీచ్ అవ్వకముందే చనిపోవడం లాంటివి జరుగుతుంటుంది. ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను. లాస్ట్ త్రీ డేస్ కూడా నా హాస్పిటల్ ఒక పేషెంట్ వచ్చాడు, బట్ బ్రాట్ డెడ్. ఎలా అంటే 3 డేస్ నుంచి అతను గ్యాస్ట్రిక్ నొప్పి గ్యాస్ట్రిక్ నొప్పి అనుకొని నెగ్లెక్ట్ చేసి షటిల్ ఆడడానికి వెళ్ళాడు. సో షటిల్ ఆడేటప్పుడు కొలాప్స్ అయిపోయాడు. సో కొలాప్స్ అయిన ఒక 5 మినిట్స్ తర్వాత వాళ్ళు రావడం జరిగింది ఇమీడియట్గా. అంటే వితిన్ 2 మినిట్స్ ఏమన్నా వస్తే మనం దాన్ని ఇమీడియట్గా రికగ్నైజ్ చేసి ఇమీడియట్గా అప్పుడు యాంజియోప్లాస్టీ చేయడము, తర్వాత వీటీ ఏదన్నా అలాంటి హార్ట్ రేట్ ఎక్కువ ఉండడం కానీ తక్కువ ఉండడం వల్ల జరిగితే అలాంటి పేస్ మేకర్ ఇవ్వడం కానీ, తర్వాత షాక్ ఇవ్వడం లాంటివి చేయడం వల్ల దాని వల్ల చాలా వరకు మనం ప్రాణాలను కాపాడచ్చు. ఇక్కడ చాలా లేట్ అయిపోయింది. ఇంకో ప్రాబ్లం ఏమంటే, సో ఫస్టే ఎవరైనా కానీ 40 సంవత్సరాలు దాటి 40 సంవత్సరాల తర్వాత గ్యాస్ట్రిక్ నొప్పి ఉంది, తగ్గడం లేదనుకుంటే ప్రతి ఒక్కరు కార్డియాలజిస్ట్ని కలవాలి. కార్డియాలజిస్ట్ని కలిసి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్య నా దగ్గరకు వచ్చే ప్రతి ఒక్క పేషెంట్ వచ్చే హార్ట్ అటాక్ పేషెంట్ కూడా, సార్ నాకు 3 రోజుల నుంచి గ్యాస్ట్రిక్ ఉంది అంటారు. అంటే ఇవన్నీ మిస్లీడింగ్ సిమ్టమ్స్ అనమాట. ఎవరు కానీ గ్యాస్ట్రిక్ నొప్పిని గుండె నొప్పిలాగా చెప్పరు, వాళ్ళు యాక్సెప్ట్ కూడా చేయలేరు. సార్ నాకు గ్యాస్ట్రిక్ ఉంది 3 రోజుల నుంచి అని డైరెక్ట్గా కార్డియాలజిస్ట్ దగ్గరికి వాళ్ళు చెప్తుంటారు. కొంతమంది ఏమంటే డైరెక్ట్గా ఫిజిషియన్ దగ్గరికి వెళ్తుంటారు, కొంతమంది నార్మల్ డాక్టర్స్ దగ్గరికి వెళ్తుంటారు. అక్కడ చాలా వరకు ఈసీజీలు ఈక్వల్ చేయడం మిస్ అయిపోతూ ఉంటాయి. సో ఇవన్నీ ఇక్కడ ఈ క్యాంప్లో చేసి చాలా మందిని రికగ్నైజ్ చేసి చాలా మంది ప్రాణాలను కాపాడవచ్చు. ఇక్కడ ముఖ్యంగా ఏమంటే నేను రావడానికి కారణం బిగ్ టీవీ వాళ్ళు అండ్ యుగంధర్ సార్. ఇంకోటి ఏమంటే నేను చెప్పదలుచుకునింది, ఇలా ఫ్రీ క్యాంప్ చేయడం వల్ల చాలా వరకు మనము చాలా మంది ప్రాణాలను కాపాడవచ్చు. ఒక ప్రాపర్ ఛానల్ ఆఫ్ డయాగ్నోసిస్ దొరుకుతుందన్నమాట. అంటే పెరిఫరల్ సెటప్స్లో అందరికీ అన్ని సదుపాయాలు అవైలబిలిటీ ఉండవు, ఈకో అవైలబిలిటీ ఉండవు, ఈసీజీలు అవైలబిలిటీ ఉంటాయి. ఈసీజీలు ఈకోలు కోరిలేట్ చేసుకుని ఒక పేషెంట్ని డయాగ్నోస్ చేయడం జరుగుతుంది.
లాస్ట్ 2 వీక్స్లో కూడా మన యుగంధర్ సార్ ఒక ఇద్దరు పేషెంట్ని కాపాడినారు. ఒక పేషెంట్ సివియర్ హార్ట్ ఫెయిల్యూర్తో వచ్చాడు, నా దగ్గరకు వచ్చాడు, రికవరీ వెళ్ళాడు. తర్వాత ఇంకో పేషెంట్ ఎస్విటి అంటాం, సుప్రావెంట్రికులర్ టాకికార్డియా అంటే ఆ పేషెంట్కి హార్ట్ రేట్ సడన్గా ఎక్కువైపోయి కళ్ళు తిరిగిపోయి పడిపోతా ఉన్నాడు ఫ్రీక్వెంట్గా. దాదాపు he suffering with that problem since 5 years. నా దగ్గరకు పంపించారు. తర్వాత ఇమీడియట్గా దాన్ని రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ చేయడం వల్ల హీస్ కంప్లీట్లీ నార్మల్ now. ఇప్పుడు మందులు కూడా వాడాల్సిన అవసరం లేదు. సో ఈ వే ఆఫ్ ట్రీట్మెంట్ ఇంపార్టెంట్. ఎందుకంటే పెరిఫెరల్ సెంటర్స్లో లైక్ పలమనేరు కానీ చిత్తూరు కానీ ఇలాంటి సెంటర్స్లో ఒక ప్రాపర్ డాక్టర్, సో ఈ ప్రాబ్లం ఉంది ఇలా డయాగ్నోసిస్ ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళని డయాగ్నోసిస్ చేయడం చాలా గొప్ప. లేదనుకోండి ఇప్పుడు ఇక్కడ యుగంధర్ సార్ ఆ పేషెంట్ని పంపించకుండా ఉంటే నా దగ్గరకు వచ్చిండే వాళ్ళు కూడా మధ్యలోనే కొలాప్స్ అయిపోయిండేవాళ్ళు. సో మేము ఎలా అంటే పెరిఫరల్ డాక్టర్స్ ఒక ప్రాపర్ వేలో డయాగ్నోసిస్ చేసి మన దగ్గర పంపిస్తేనే మనం రెస్పాండ్ అవ్వగలుగుతాం. లేకుంటే మా దగ్గరికి పేషెంట్ డైరెక్ట్గా రావాలి. కానీ డైరెక్ట్గా వచ్చే పేషెంట్స్ కంటే ఇలా యుగంధర్ సార్ చాలామంది క్యాంపులను ఆర్గనైజ్ చేసి ఇలా వచ్చే పేషెంట్స్లు ఎక్కువ ఉంటారు. సో ఇది చాలా ఇంపార్టెంట్. క్యాంప్స్ యొక్క మెయిన్ ఉద్దేశమే ఇది. సో దీనివల్ల చాలా మందిని కాపాడవచ్చు.
अब अप्रैल में आओ बोले।
अच्छा,
दोपहर एस्पिरिन एक भी कोलेस्ट्रॉल एस्टर कोई टैबलेट देते हैं, दो टैबलेट यूज करो बोले।
अच्छा, बीपी शुगर है ना?
बीपी बीपी है सर।
ये है ना?
उसे टैबलेट डालना।
ఇది ఉందమ్మా ఈయనది.
లేదు.
ఓకే,
अंजिकम बेटा यूज करता हूँ।
అంజికాం బేటా.
हाँ, बीपी को।
Audio Jungle.